నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని కరీంనగర్ జిల్లా కొత్తపల్లి పట్టణంలోని పురాతన శివాలయం శ్రీ సీతారామ ఆంజనేయ స్వామి సహిత సాయినాథ దేవస్థానంలో పాలు, పెరుగు, తేనె, చక్కెర, నెయ్యి, విభూతి, గంధం, పసుపు, కుంకుమ, నల్లద్రాక్ష రసం, చెరుకు రసంతో పదకొండు పర్యాయములు ఏకాదశ రుద్రాభిషేకం ప్రధాన అర్చకులు నాగరాజు శర్మ ఆధ్వర్యంలో నిర్వహించారు.
నమో నమః సోదాయ భువంత ఏవారిస్కుదాయ ఔషధీనాం పతయే నమో నమో ఉచ్చైర్ఘోషాయ గ్రంథే దేవీనాం పతయే నమో నమో కృష్ణవీరాయ నామదేవ స్వాయుధాయ సుధన్వనే సుహృత్యాయ వత్యాయ కారాయ విఘ్నవే నమః అగ్రవీంద్ర సస్వతే దరిద్రని వీరాయ నమస్తే దేస్తు రుద్రస్తవానోన్యంతే అస్మిన్ సహస్రాణి సహస్ర
మహాధిపత్యం మే మన్యస్త విపర్యస్య మే శివాంగ్రప్రదా
మేస్తు భగవానే దేవోత్రః స్వా గోపిర్దుష్టమయ.
కొత్తపల్లి పట్టణంలో శివరాత్రి సందర్భంగా బ్రహ్మసూత్రం కలిగిన శివాలయంలో ఉదయం నుండే భక్తులు పోటెత్తి ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఇట్టి బ్రహ్మసూత్రం కలిగిన శివలింగానికి ఒక వెయ్యి శివాలయ శివాలయాలు గుళ్ళు దర్శనం చేసుకుంటే వచ్చే పుణ్యము ఈ యొక్క బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాన్ని దర్శనం చేసుకుంటే వస్తుంది అని చెప్పి తెలియజేస్తున్నాము. ఇట్టి శివలింగానికి ఉన్న ప్రత్యేకతలు అనేక భక్తులు వాళ్ళు కోరిన కోరికలు నెరవేరుస్తున్నాయని చెప్పి ఎంతో మంది కొత్తపల్లి శివాలయానికి రావడం జరుగుతుంది. కావున మేము కొత్తపల్లి మున్సిపల్ పట్టణ ప్రజలకు మరియు కరీంనగర్ కార్పొరేషన్ ప్రజలందరికీ, భక్తులందరికీ వాళ్లకు ఈ పరమశివుడు అష్ట ఆశీర్వాదాలు, ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి కొత్తపల్లి పట్టణ ప్రజలకు ప్రజలందరికీ మా యొక్క శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
కరీంనగర్ పట్టణానికి అతి చేరువలో ఉన్న అతి పురాతనమైన ఎంతో ప్రసిద్ధిగాంచిన శివాలయంలో ఈ రోజు మహా భక్తుల యొక్క కోలాహలం మధ్యన ఈ మహాశివరాత్రి యొక్క పర్వదినం సందర్భంగా అనేక మంది భక్తులు మరి భక్తి శ్రద్ధలతో ఈ రోజు శివరాత్రి ఉత్సవాన్ని పురస్కరించుకొని మరి శివుని యొక్క అర్చనలు, అభిషేకాలు, మరి పూజలు విశేషంగా జరుపుకుంటా ఉన్నారు. ఇది సనాతనమైన సంప్రదాయము. అనాదిగా ఈ శివాలయంలో మరి రోజు రోజు దినదిన ప్రవర్తమానం చెందుతూ భక్తులు లక్షలాది మందిగా, వేలాది మందిగా విచ్చేస్తూ ఈ కొత్తపల్లి శివాలయంలో మరి భక్తి శ్రద్ధలతో ప్రతి శివరాత్రి రోజు పర్వదినం రోజున మరి అత్యంత భక్తి శ్రద్ధలతోటి ఈ యొక్క పూజలు విశేషంగా జరుపుకుంటా ఉన్నారు. మరి ఈ సందర్భంగా ప్రతి ఒక్క గ్రామ ప్రజలకు, కొత్తపల్లి పట్టణ ప్రజలకు, కరీంనగర్ కార్పొరేషన్ ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి శివరాత్రి పర్వదినము వారి జీవితాల లోపల సుఖ సంతోషాలు తీసుకురావాలని, మరి ఆనందమైన జీవితం గడపాలని, అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, ఈ గ్రామము పట్టణము దినదిన ప్రవర్తమానం చెందాలని, మరి ప్రజలంతా కూడా ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతో విలసిల్లాలని ఈ శివరాత్రి సందర్భంగా మేము ఆ దేవదేవుణ్ణి, మహాశివుణ్ణి కోరుకుంటా ఉన్నాము.
పురాతనమైనటువంటి శివాలయం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం శివాలయంలో మరి ఈరోజు శ్రీ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మరి ఈ పురాతనమైనటువంటి శివాలయంలో మరి ఈరోజు మహాశివరాత్రి ప్రారంభించి మరి బ్రహ్మోత్సవాలు మన గత ఇరవై ఒకటి నుండి ప్రారంభించి నాలుగో తారీఖు వరకు బ్రహ్మోత్సవాలు తీసుకొని మరి ఈ రోజు శివరాత్రి సందర్భంగా ఇలా స్వామివారికి మరి అభిషేకము అర్చనలు చేసుకుంటూ మరి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మరి ఈ కార్యక్రమం గత గత పురాతన ఉన్నటువంటి వారి శివాలయం నుంచి చేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి మరి ఆలయ పూజారి మరి వాసాల మరి నాగరాజ్ శర్మ వారి ఆధ్వర్యంలో మరి కార్యనిర్వహణాధికారి ఎండోమెంట్ వారి సహకారంతో మరి మన ఆలయ అభివృద్ధి కమిటీ కమిటీ మరి సాయి సేవ కమిటీ కలిసి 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 మరి గత సంవత్సరాల నుండి మేము ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరి భక్తులకు మరియు ప్రజలందరికీ మరి పేరు పేరున శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఇది పూర్వం ఉన్నటువంటి శివాలయాన్ని ఇంకా మన అభివృద్ధి దిశలో తీసుకుపోవాలన్నటువంటి సంకల్పంతోనే మరి ముందుకు పోతున్నటువంటి ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులను అందరం కలిసి తీసుకుపోవడానికి ముందుకు పోతున్నాం. ఆ ఆలయ చైర్మన్ ఆలయ పూజారి ఆధ్వర్యంలో మరి ఇంకా ప్రజలు పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం తండోపతండాలుగా రావడం మరి నిజంగా ఈ స్వామి ఈ బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివాలయానికి మరి వచ్చి దర్శనం చేసుకోవడం మాకెంతో సంతోషంగా ఉంటుంది. మరి ఈ కరీంనగర్ పట్టణం నుండి వివిధ ప్రాంతాల నుంచి వచ్చి మరి అలా అభిషేకాలు అర్చనలు చేసుకోవడం నిజంగా మాకు ఎంతో ఈ పర ఈ శివరాత్రి సందర్భంగా మాకు ఎంతో
గర్వకారంగా ఉన్నది. ఈ ఊళ్ళో ఉండడం అనేది మాకు అదృష్టంగా మేము భావిస్తున్నాం. మరి ఈ కార్యక్రమాలు ఏది ఇచ్చినా, మరి ఏది తీసుకున్నా కానీ మరి ముందుండి నడిపిస్తున్నటువంటి ఆలయ ఆలయ కమిటీ, అభివృద్ధి కమిటీ కానీ, మరి సాయి సేవ కమిటీ అందరం కలిసికట్టుగా పనిచేసుకుంటూ ముందుకు తీసుకుపోతున్నాం. ఇంకా చూడడం ప్రజలకు ప్రత్యేకంగా మరి మరి సౌకర్యాలతో అన్ని అన్ని రకాల సౌకర్యాలు చేయడం జరిగింది. మరి వారికి ఎక్కడ ఇబ్బంది కాకుండా చూడడం జరుగుతుంది. మరి ఇటు కార్యక్రమాన్ని మరి మేము చేసినందుకు మాకు ధన్యవాదాలు. మరి శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.